Indian cinema అభిమానులు అత్యంత ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న యాక్షన్ థ్రిల్లర్ War two రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగున భారీ స్థాయిలో విడుదల కానుంది. రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన వార్ సినిమాకు సీక్వెల్గా వస్తున్న ఈ చిత్రంలో ఒకవైపు hrithik roshan, మరోవైపు jr ntr ఫైట్ చేస్తుంటే ఇదొక విజువల్ స్పెక్టాకిల్ అనే నమ్మకాన్ని క్రియేట్ చేస్తోంది. అయితే ఇండస్ట్రీలోని ఇంటర్నల్ సోర్సుల ప్రకారం war two budget మొత్తం నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల దాకా ఉందట. ఇది ఇప్పటి వరకు వైఆర్ఎఫ్ బ్యానర్ పై తీసిన అత్యంత ఖరీదైన సినిమా మాత్రమే కాకుండా రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానున్న అత్యధిక బడ్జెట్ తో రూపొందుతున్న ఇండియన్ సినిమాగా నిలిచింది. అంత బడ్జెట్ ఎందుకంటే కేవలం కాస్ట్ అండ్ క్రూ రెమ్యూనరేషన్కే రెండు వందల కోట్లు, మిగతా shooting, locations, V F X, action, production ఖర్చులకే రెండు వందల కోట్ల రూపాయలు. అంతేకాకుండా ప్రింట్స్ అండ్ పబ్లిసిటీకి మరో పాతిక కోట్లు ఖర్చయిందట. ఇవన్నీ కలిపి ఈ సినిమాను నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల దాకా తీసుకువెళ్లాయి. ఇది కేవలం సినిమా కాదు, ఒక పాన్ ఇండియా విజన్ అని war two టీం అంటున్నారు. hrithik roshan మళ్లీ కబీర్ పాత్రలో కనిపించనుండగా ఎన్టీఆర్ మొదటిసారి వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ లోకి ఎంట్రీ అవనున్నారు. నార్త్ ఇండియాలో hrithik మాస్ అపీల్, సౌత్లో ఎన్టీఆర్ క్రేజ్ కలిస్తే ఇది నిజమైన pan India blockbuster package. అంతేకాదు, కొన్ని స్పెషల్ క్యామియోలు కూడా వచ్చే అవకాశం ఉంది. షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ లాంటి క్యారెక్టర్లు ఈ సినిమాలో సందడి చేయబోతున్నారని జోరుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. Cinema shooting Europe, Middle East, East Asia వంటి గ్లోబల్ లొకేషన్లో జరిగింది. Fast and Furious fame Spyro Razatos వంటి హాలీవుడ్ యాక్షన్ డైరెక్టర్ ఈ చిత్రానికి పనిచేస్తున్నారన్నది ప్రత్యేక ఆకర్షణ. ఇదంతా చూసిన తర్వాత ఒక విషయం అయితే ఖాయం, ఇది ఇండియన్ సినిమాల్లో టాప్ టియర్ యాక్షన్ స్టాండర్డ్ను డిఫైన్ చేయబోతోంది. ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున థియేటర్లలో మరొక భారీ బిగ్ బడ్జెట్ మూవీ కూడా రిలీజ్ అవుతోంది. రజనీకాంత్ ప్రధాన పాత్రలో కూలీ ఈ క్లాష్ ఆసక్తికరమైనదే. అయితే రజనీకి సౌత్లో అపారమైన ఫాలోయింగ్ ఉన్నప్పటికీ వార్ టూలో ఎన్టీఆర్ ఉండడంతో తెలుగు స్టేట్స్లో పెద్ద బజ్ ఉంటుంది. స్క్రీన్ డివిజన్లు, ఆడియన్స్ క్రేజ్ చూస్తే ఇది ఒక pure box office face off కానుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.